నిన్న మీరు వచ్చిన ప్రయోజనం ఏంటిది?
రాని కలెక్టర్ రాని.
మీరు నిన్న వచ్చిన ప్రయోజనం ఏంటిది?
లేవు సారు, ఒక్కటే లారీ ఉన్నది, ఒక్కటే లారీ.
వర్షం వచ్చింది, దాని పరిస్థితి ఏంటిది?
కలెక్టర్ రావాలి. సంచికి 5 రూపాయలు అంటుండు లారైనే. 5 సంచికి 5 అంటుండు లారైనే. 3 కిలోలు ఎందుకు కడి చేస్తుండు?
లారీలు వస్తలేవు.
లేదు లేదు సారు.
ఇన్ని రోజులైనా
ఏం తాత మమ్మల్ని మేము నారు పోసిన కాడికి అల్లాడుతున్నాం. అవునా? ఇవరు చెప్పిండు చెప్పిండు ఏమా?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఒక్క నిమిషం సార్, ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. రైతులు పండించిన పంట పోసిన తర్వాత ఎంత మంది రైతులు పోసింది, ఎన్ని టిప్పులు పోసింది, ఎన్ని బస్తాలు అయితే ఎన్ని లారీలు కావాలని ప్రోగ్రామ్ అనేది ఉంటుంది కదా. మరి ప్రోగ్రామ్ పెడితే ఏం సార్, 3 రోజులకు 4 రోజులకు ఒక్క లారీ వస్తుందా? వచ్చిన లారీ ఒకటే వస్తుందా? వచ్చిన లారీ ఒకటే వస్తుందా సార్? వాళ్ళకి గుత్తా ఇచ్చిందా, కాంట్రాక్ట్ ఇచ్చింది ఒక లారీకే, ఇంకో లారీలు రావద్దా? ఒక్క లారీ అయినా వస్తాడు,
ఒక్కటే లారీ వస్తుంది సారు.
ఒక్క లారీ అయినా వస్తాడు, ఒక్క నిమిషం, ఒక్క లారీ అయినా వస్తాడు. రైతుల దగ్గర సంచికి అదనంగా 4 రూపాయలు వసూలు చేస్తాడు. సంచికి 4 క్వింటాలకు 3 కిలోలు 2 కిలోలు అదనంగా చేస్తాడు. ఇదేంత పద్ధతి? ఇదేం పద్ధతి సార్? మాకు న్యాయం ఎక్కడ జరిగినట్టుంది? అట్లాగా సార్, మీరు చెప్తే మాకు న్యాయం ఎక్కడ చేసినట్టుంది సార్? మీరు మాకు న్యాయం 4 రూపాయలు కట్ చేసిన న్యాయమా?
అవునయ్యా
4 రూపాయలు కట్ చేసిన న్యాయమా చెప్పండి.
సారు, పీట్ల చూడిపోండి, నీళ్లు పెట్టిలా?
మరి 4 క్వింటాల్ 3 కిలోలు అంటే ఎట్లా ఎక్కువ వస్తుంది సార్?
పీట్ల నీళ్లు కరెంటు ఉన్నదా? మీరు ఒక్క పరిస్థితి అయిపోయింది.
ఏం కావాలి న్యాయం చెప్పండి.
ఉన్నాయా? ఓలు కావాలి. పెట్టిలా? పెట్టిలా? పెట్టలేదు. కరెంటు ఉన్నదా? కరెంటు
అక్కడికి వెళ్ళి ఇక్కడ కాంటా అవసరం ఉంటే రైతులు ఉంటే అక్కడికి వెళ్ళి పోవాలి, బండ్ల మీద వాళ్ళు వేసుకుని పోవాలి, పిచ్చకున్న లెక్క ఎక్కించుకొని ఇక్కడ దించాలి. ఇక్కడ అయిపోయినాక అక్కడ రైతు ఆ లెక్కలు రావాలి, పిచ్చకున్న లెక్క రైతు
కాంటారు కూడా నెత్తి మీద రైతు ఎత్తుకపోవచ్చు సార్.
డబ్బులు వస్తాయి,
ఇదేమన్నా ఎవరితోనో సారు వీళ్ళు చేసేది?
ఒక్క నిమిషం రైతులకు కూడా ఒక రైతులకు సేవ తిరగడానికి ఒక షెల్టర్ వేయాలా, వాటర్ పెట్టాలా, వాళ్ళ బాధ్యత.
కలెక్టర్ రావాలి, రైతుల దొంగలు మరి వీళ్ళ.
వాటర్ లేదు, సేవ సెంటర్ లేదు, పరిస్థితి ఏంటి?
పలుపు ఉన్నది.
కరెంటు లేదు. రాత్రి దొంగలు వాచ్మెన్ దొంగలు వడ్లెత్తుకోపోతారు. వాళ్ళ పరిస్థితి ఏందో మీరు మాట్లాడాలి.
మొన్న వచ్చినా మరి
అవునాయా? మమ్మల్ని అడుగుతున్నా వాళ్ళని అడిగారు.
లాస్ట్ చెప్పినాం మేము.
సార్ ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది సార్, ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది సార్. మొన్న వచ్చినా మీ దగ్గర నాకు ఈ ఇష్యూస్ ఏం చెప్పాలి, లారీలో చెప్పారు, నేను కంటిన్యూస్ మాట్లాడుతూనే ఉన్నా. అవును సార్, మీరు ఎప్పుడైనా ఒక్కసారి ఒక దగ్గరకు వచ్చి రైతుల మీటింగ్.
3 నెలలు పంట పండుతుంది. పంట పండినాక నెల రోజులు ఈ కళ్ళాల మీద, సెంటర్ల మీద ఆగిపోతున్నది. వర్షాలు నెత్తి మీద ఉన్నాయి, లాకలు వస్తున్నాయి. అడుగు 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 ఏదైతే సంచులు అడుగులో ఈ ఉడకపోతకు కావచ్చు, దేనికో ఏ రకంగా కావచ్చు, మొత్తానికే లాకలు వస్తున్నాయి. కాబట్టి రైతు ఎప్పుడైతే మొలకలికినప్పటి నుంచి పొలం కాడికి ప్రతిరోజు పోతాడు, చూసుకుంటాడు, రోగాలు నొప్పులు ఏదున్నా ఏ ఇబ్బంది ఉన్నా పంట పండిస్తాడు. ఈ పంట చేతికొచ్చినా కూడా రైతుకు ఈ మిల్ అమ్మకానికి నెల రోజులు గడుచుడు, వారం రోజులు, 15 రోజులు ఇట్లా గడుచుడు, ఇట్లా ఏంటిది?
నెల అయిపోయిందయ్యా,
మ్యాచర్ వస్తుంది. మ్యాచర్ వచ్చినాక 15 రోజులు ఉన్నాక అది ఎంత వరకు ఎంత వజన్ దిగిపోతుందో ఒకసారి ఇది గమనించాలి.
నెల 15 రోజులు అయిపోతుంది. ఎందుకయ్యా వీళ్ళు రైతులు కోసం వర్షాకాలం ఉన్నది, రాత్రి ఆనగొట్టే
క్వింటల్కు ఇప్పుడు 3 కిలోలు, 2 కిలోలు, తర్వాత లారీ డ్రైవర్ కూడా రూపాయి అయింది, 2 అయింది, 3 అయింది, 4 రూపాయలు అడుగుతున్నాడు.
4 రూపాయలు అన్నాడు నిన్న, 4 రూపాయలు అయితేనే సంచి ఎక్కించుకుంటా అన్నాడు.
4 రూపాయలు కట్ అయినాయి, 4 రూపాయలు కట్ అయినాయి. సంచికి డ్రైవర్ అడుగుతూ 4 రూపాయలు అడుగుతున్నాడు.
ఎందుకయ్యా ఈ ప్రభుత్వం
అట్లా అయితేనే తీసుకపోతే అట్లా అయితేనే లారీ వస్తుంది, మేము వస్తాం, లేకపోతే రాము అని అంటున్నారు.
నీళ్లు పెట్టద్దు, అమ్మాలకు నీళ్లు పెట్టద్దు.
మిల్లర్ల నిర్లక్ష్యం, లారీల ఓనర్ల నిర్లక్ష్యంతో ఈ జాప్యం జరుగుతున్నది.
మిల్లర్ల దోపిడీని వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.